కొన్ని వాటికి మాత్రమే మీరు చర్చించాలి, అన్ని చర్చించడానికి వీల్లేదు, ఎందుకంటే ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి అని. సో ఏంటి ఈరోజు ఏ విధంగా ఉండబోతుంది మంత్రిమండలి భేటీ, ఏ అంశాలు మీరు చర్చించబోతున్నారు, ఏ ఏ నిర్ణయాలు తీసుకోబోతున్నారు?
మేడం, ఒక విషయం ఏంటంటే ముందుగా కొంచెం హ్యాపీగా ఉంది ఈ సందర్భాన్ని వింటుంటే. ఎందుకంటే ప్రజా అంటే ప్రజలకు ఒక మంచి చేసే నిర్ణయాలు తీసుకోవడం కోసం ఇంత తహతహలాడడం కూడా ఒక విధమైన మంచి సాంప్రదాయం ఈ డెమోక్రసీలో కానీ ఈ రాష్ట్ర అభివృద్ధిలో కానీ మంచి సాంప్రదాయాన్ని అనుకోవాల్సిందే మనం. అయితే విషయం ఏంటంటే రుణమాఫీ విషయానికి వచ్చినప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్ లోపల చేస్తామని చెప్పి ఒక ఒక అంటే ఒక దీక్షలాగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు.
డేట్ ఇచ్చారు.
దాని తగ్గట్టే వనరులను ఏకీకృతం ఎలా చేయాలి, ఆ వనరులను ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన విషయంలో ఇక అందసత్యం గారు చాలా క్లియర్గా చెప్పారు. సో వారిని వాటిని మళ్ళీ నేను రిపీట్ చేయదలుచుకోవాలి. అయితే రైతు కమిషన్ ఏర్పాటు చేసే విషయంలో కూడా అంటే ఎలా ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పి కూడా క్యాబినెట్ డెసిషన్ తీసుకుంటుంది. అయితే విషయం ఏంటంటే అండి, ఇక్కడ మీరు ఒకటి గమనించండి. సరే, E C permission, election commission permission ఇచ్చే విషయంలో కూడా మేము కూడా చాలా వాటి అంటే వాటి మీద చాలా అంశాలు పెట్టాం. మాకు వీటికి కావాలి వీటికి కావాలని పెట్టినప్పుడు వాటి వాళ్ళు రెండు అంశాలు మాట్లాడొద్దని చెప్పారు. ఒకళ్ళేమో ఒకటేమో రైతు రుణమాఫీ, ఇంకోటేమో హైదరాబాద్ క్యాపిటల్ సంబంధించిన ఈ రెండు విషయాల మీద మాట్లాడొద్దు, ఇవి కొంచెం ఎలక్షన్ మీద ప్రభావం చూపుతాయి, ఇంకా ఎలక్షన్ కమిషన్ పోలేదు కదా అని చెప్పి వారు చెప్పుకుంటూ వచ్చారు. సో అయినప్పటికీ కూడా ఇంటర్నల్గా మనం మాట్లాడవచ్చు. సరే, డెసిషన్ ఎప్పుడైనా సరే క్యాబినెట్ సమావేశం జరుగుతున్నప్పుడు లోపల ఏం జరుగుతున్న చర్చ అయితే బయటకు చెప్పడానికి వీల్లేదు, అది డిస్క్లోజ్ చేయడానికి కూడా అది చట్టబద్ధత లేదు దానికి. ఇన్ కేస్ ప్రెస్ మీద పెట్టి ఏదైనా అంశాలు చెప్పగలిగితే అది కూడా ధాన్యం కొనుగోలు విషయం కానీ, లేకపోతే నెక్స్ట్ సీజన్ వస్తుంది వానాకాలం పంట వేసే విషయంలో ఆ సీజన్ సంబంధించిన ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి దాని మీద అయితే చర్చ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సరే, రైతు రుణమాఫీ కూడా ఇంటర్నల్గా చర్చ జరగవచ్చు, జరగాల్సిందే. ఎందుకంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల చేయాలంటే మాకు కూడా కొంచెం ఈ షార్ట్ డిస్టెన్స్లో త్వరత్వరగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము కూడా ఈ రాష్ట్రానికి కొంతవరకు పట్టిన ఈ పీడ రూపంలో హరీష్ రావు గారు ఆ రోజు చెప్పారు కదా, ఇది నేను ఛాలెంజ్ చేశారు గన్ పార్క్ దగ్గర వచ్చి ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల కనుక రైతు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పి మేము కూడా ఆ ఛాలెంజ్ని గట్టిగానే స్వీకరించినాం. వారు చెప్పారని కాదు కానీ ప్రజలకు మేము హామీ ఇచ్చాం ఆరు గ్యారెంటీల విషయంలో కూడా. ఇప్పుడు వాళ్ళు కూడా
మీరు గట్టిగా తీసుకోవాలని ఆయన కూడా చెప్తున్నారు. ఒకవేళ మీరు చేస్తే బైపోలుకు కూడా వెళ్ళను, ఈ ఐదు సంవత్సరాలు ఏ పదవి లేకుండా ఉంటాను అని చెప్పి క్లియర్గా చెప్పారు ఆ రోజే.
ఉండాలనే కోరుకోవాలి. ఎందుకంటే మీరు పది సంవత్సరాలు ఉన్న ఉన్నప్పుడు కూడా మీరు ఏం చేయలేదు. ఈ సంవత్సరం అంటే ఇంటికాడ ఉన్నా కూడా మీకేం పెద్ద అదేం పెద్ద ప్రాబ్లం కాదు. అయితే ఆశ గారు, ఇక్కడ విషయం ఏంటంటే అండి, అంటే రుణమాఫీ విషయానికి వచ్చినప్పుడు ఆరు గారు
ప్రాబ్లం ఏం కాదు అనుకుంటే రాజకీయ నాయకులకి పదవే ముఖ్యం కదా. ఆ పదవి లేకుండా హరీష్ రావు చెప్పింది ఏంటి ఆ రోజు, ఒకవేళ నా పదవి పోయినా రైతులకు లాభం చేయాలని చెప్పి కోరుకుంటున్నా. ఇప్పుడు ఇంత ఈక్వేషన్స్ రైతు రుణమాఫీ గురించి రావడానికి కారణం ఏంటి? హరీష్ రావు ఆ రోజు వచ్చి నేను రాజీనామా చేస్తున్నాను, మీరు రైతులను ఈ విధంగా మోసం చేశారని. మరి ఇంతే స్పీడ్గా మహిళలకు ఇస్తానటువంటి రెండు వేల ఐదు వందలు ఎట్టిపోయింది, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎట్టిపోయింది. దీని గురించి అంత ఈగర్లు ఎందుకు మాట్లాడట్లేదు? రైతుల గురించి హరీష్ రావు ఆ రోజు బయటకు వచ్చి ఏదైతే గన్పార్క్ దగ్గర అమరవీర అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి మీరు రండి రాజీనామా చేయండి అని చెప్పి చెప్పినందుకు దీనికి ఇంత హైప్ వచ్చింది, అంత సీరియస్గా తీసుకున్నారు. ఆయన చెప్పింది కూడా అదే, మీరు సీరియస్గా తీసుకుని చెయ్యాలి, నా పదవి గురించి నాకు ముఖ్యమేం కాదని.
ఆశ గారు, ఇప్పుడు ఆయన రాజీనామా చేయకంటే ముందే ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల మేము రుణమాఫీ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి చెప్పేశారు ఆల్రెడీ.
చెప్పారు.
వారేదో రాజకీయ నాటక నాటకాల కోసం పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని అదొక రచ్చ చేసే ప్రయత్నం చేశారు. కానీ దాని ఒక రాజకీయ కోణం
చెప్పేశారు, ప్రమాణ స్వీకారం చేసిన రోజు చేస్తామని కూడా చెప్పేశారు ఎలక్షన్స్ కు ముందే.
ఆశ ఆశ గారు, ఇప్పుడు వారి ఫార్మేట్ ఉంది, ఏది ఏదైతే స్పీకర్ గారికి రాసే రాజీనామా లేఖ ఉందో ఆ ఫార్మేట్ కూడా తప్పుడు ఫార్మేట్లో ఇచ్చి పంపించారు. అది బయట మీడియాలో బాగానే గట్టిగానే వైరల్ అయింది.
ఓకే.
సో ఆశ గారు, మేమేమంటున్నాం అంటే ఇంత చిత్తశుద్ధి కనుక ఈ వీరికి కనుక ఉంటే, హరీష్ రావు గారికే కనుక ఇంత చిత్తశుద్ధి ఉంటే, వారి మామగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఐదు సంవత్సరాల్లో రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి బలంగా కూ కూర్చున్నారు కదా. సో వారు కనీసం రైతు రుణమాఫీ చేయలేదు కదా. ఇరవై ఐదు వేలు ఒకసారి రుణమాఫీ చేసిర్రు, తర్వాత ఇంకో ఇరవై ఐదు వేలు చేస్తా అని చెప్పి ఇంకా చేయనే లేదు.
మరి అదే అంటున్నారు బీఆర్ఎస్ చెప్తుంది ఏంటి, ఒక ఇంటర్వ్యూలో కేసీఆర్ కూడా చెప్పేది ఏంటంటే చేసి పరిస్థితులు ఉండవు, ఒకసారి రెండు లక్షలు రుణమాఫీ చేయడం అనేది అసాధ్యం, చేసి వీలుండదని చెప్పి, ఎందుకంటే ఉన్నటువంటి స్థితిగతులు తెలుసు కాబట్టి ఆ విధమైన సవాల్ చేస్తున్నారు. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు, ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు
ఆశ గారు, నేను చెప్తా ఒక మాట. రెండు వేల పద్నాలుగులో అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారులు వచ్చిన తర్వాత మిషన్ కాకతీయ అనేది ఒక స్కీమ్ను స్టార్ట్ చేసి చెరువుల పూడిక కార్యక్రమం చేపట్టింది. చెరువుల పూడిక కార్యక్రమం చేపడితే సంవత్సరాల తరబడి నీళ్లు నిల్వ ఉంటాయని చెప్పి వాళ్ళ ఒక ఆశాభావాన్ని తెలంగాణ రాష్ట్రానికి చెప్పే ప్రయత్నం చేశారు. ఒక్క సంవత్సరం ఒక రెండు మూడు నెలలు కరువు వస్తే ఆ చెరువులు కనీసం ఆపలేకపోయినా అంటే నలభై వేల కోట్లు వృధా అని మనం అనుకోవాలా? హరితహారం పేరుతో పిచ్చి మొక్కలు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో పెట్టి దాన్ని మేము ఏది ఎఫ్ఆర్బిఎం చట్టంలో భాగంగా అడవుల విస్తరణ చేపడుతున్నాం అని చెప్పి ఏదో ఏదో అంటే మాయ మాటలు చెప్పుకుంటూ పోయారు. దాన్ని కొన్ని వేల కోట్లు ఖర్చు చేశారు. మేము దాన్ని తప్పట్లేదు కదా. సో మేమేమంటున్నాం అంటే ఇది రైతులకు చేసే రుణమాఫీ వృధా ఖర్చు కాదని కాంగ్రెస్ పార్టీ బలంగా నమ్ముతుందండి.
వృధా ఖర్చుని ఎవరన్నారు ఇప్పుడు?
ఇన్ కేస్ ఇన్ కేస్ అంటే రైతులకు ఇచ్చేదే కాబట్టి.
ఎవరు చెప్పారు? రైతులని ఆదుకోమని చెప్తా ఉన్నారు.
అదే ఆశ గారు, రైతులుగా
మీరు చెప్పిన టైంకి చెయ్యండి అని చెప్తా ఉన్నారు. వృధా ఖర్చు రైతులకు పెట్టేది ఏదైనా, మీరు పంట కొనుగోలు చేసినా లేదంటే వారు నష్టపోయినటువంటి ధాన్యాన్ని, తడిసిపోయిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలన్నా రైతులకు పెట్టి ఏ ఒక్క రూపాయి వృధా ఖర్చు కాదు. వారికి ఒక భరోసా, ఒక ధైర్యం ఇవ్వడానికి ఉపయోగపడుతుంది కదా.
ఆశ గారు ఇంత ధైర్యాన్ని ఇంత భరోసా ఇవ్వడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు మంత్రివర్గము కాంగ్రెస్ పార్టీగా ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నది. దాంతోపాటు రిస్క్ తీసుకోవడంలో భాగంగా ఇంకేదో ఆదాయ మార్గాలని డైవర్ట్ చేసే పని మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చేస్తలేదు. ఏదైనా సరే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్కి పూచికత్తుగా కొన్ని కొన్ని అంశాలను పెట్టి అక్కడి నుంచి పైసలు తీసుకొచ్చి నెలల వారీగా కట్టే ప్రయత్నం చేద్దామని అంటే ఒక సిస్టమాటిక్ వేలో చేయాలన్నా. అసలు ఇప్పుడు మీరే చూడండి, ముప్పై ఐదు వేల కోట్లు అంటే దానికి ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది, దాని మీద ఒక ప్లాన్ వేయాల్సి ఉంటుంది. ఇది ఒక కొంచెం ప్రాసెస్ కదండి. సో ఆ ప్రాసెస్ చేయడం కోసమే మేము ఎలక్షన్
అదే అదే అర్థం కాని పాయింట్ వెంకట్ గారు. రేవంత్ రెడ్డి చాలా తెలివైన వారు. మనం కేసీఆర్ని ఏ విధంగా నాలెడ్జ్ చెప్తూ ఉంటాము, రేవంత్ రెడ్డి కూడా యాజ్ యూజువల్గా ఈక్వల్గానే మనకు కనిపిస్తుంటారు. ఏదైనా ఒక మాట మాట్లాడాలంటే దానికి ఈక్వేషన్స్ వెనక ఏ విధంగా ఉంటాయో ఆలోచించుకునే మాట్లాడతారు. ఈ రోజు జరిగింది ఈ రోజు ఏం చెప్పేశారు. మీరు గతంలో హామీ ఇచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తాన రోజు ఎవరైనా తీసుకోకపోతే వెళ్ళి తీసుకోండి, ప్రమాణ స్వీకారం చేసిన రోజు క్లియర్ చేస్తామని చెప్పిన మాట ఆ రోజు తెలీదా మీకు? ఇంతమంది రైతులు ఉన్నారు, ఇన్ని వేల కోట్ల రూపాయలు మనం వెచ్చించాల్సి ఉంటుంది, అధికారంలోకి రాగానే అని నిధులు ఎక్కడి నుంచి వస్తే మనం ఏ విధంగా చేస్తామనేది ఆ రోజు ఆరోగ్యశ్రీ అంటే మీ చేతుల్లో ఉంది, ఎందుకంటే వెంటనే అందరూ అన్ని లక్షలు ఉపయోగించుకోరు కాబట్టి పది లక్షలు అనేది ఎవరు ఎమర్జెన్సీని బట్టి అర్జెన్సీని బట్టి ఉపయోగించుకునేటువంటి ఆ పథకం అది. కానీ రుణమాఫీ మీరు ఇచ్చింది రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామని చెప్పింది. ఆ రోజు పా ఏ విధంగా పాసిబిలిటీ ఉంటుందని చెప్పి చెప్పున్నారు. ఈ రోజు ఎస్ ఈ నాలుగు నెలల కాలమే కదా అయిందని చెప్పి మీరు చెప్పుండొచ్చు. కానీ ప్రతిపక్షాలు క్వశ్చన్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు చెప్పినటువంటి అంశం, మీరు లేవనెత్తినటువంటి డేట్ కాదంటారా?
అయితే ఆశ గారు ఒక విషయం ఏంటంటే మీరు అడిగిన డౌట్ మాకు కూడా రేజ్ అయింది. మాకు కూడా రేజ్ అయినప్పుడు మేము కూడా కనుక్కున్నాం, అంటే గ్రౌండ్లో వెళ్ళినప్పుడు కనుక్కున్నప్పుడు రైతులకి బ్యాంకర్లకు మధ్య సమన్వయం లేదు ఆశ గారు. ఎప్పుడైతే రుణమాఫీ తీసుకొని రైతులు వెళ్ళిపోయారు ఆటోమేటిక్గా బ్యాంకర్ల మీద ప్రెజర్ అనేది పడిపోయింది. పడిపోయినప్పుడు ఈ రెండింటి మధ్య అంటే రైతులకు బ్యాంకులకు బ్యాంకర్లకు మధ్య సమన్వయం రావాలంటే తప్పనిసరిగా ఒక ఆల్టర్నేటివ్ సిస్టమ్ని బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది రాత్రికి రాత్రి జరిగే అంశం అయితే కాదు ఆశ గారు. ఎందుకంటే ఆఫ్టర్ that మేము అది అనుకున్న తర్వాత సరే తొమ్మిదో తారీఖు హామీ ఇవ్వడం ఏదైతే ఉందో మాకున్న కొన్ని ఆలోచనలు మాకున్న దూరదృష్టి వేరుండవచ్చు కాక, కానీ అక్కడ రియాలిటీ కొంచెం డిఫరెంట్ ఉండే ఆశ గారు. సో ఆ రియాలిటీలో ఏదో వీళ్ళు ప్రతిపక్షాలు ప్రెజర్ పెడుతున్నాయని చెప్పో లేకపోతే రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని చెప్పి మేము తొందరపడినా కూడా మళ్ళీ తర్వాత దానివల్ల ప్రాబ్లమ్స్ ఇంకా రేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక కమిషన్ కనుక ఏర్పాటు చేస్తే ఆ కమిషన్లో కనుక కొంత అమౌంట్ని కనుక క్రియేట్ చేసుకోగలిగితే బ్యాంకర్లకు ఒక నమ్మకం ఏర్పడుతుంది. రుణమాఫీ అనేది ఇప్పుడు మేము మాఫీ చేసిన తర్వాత మళ్ళీ రైతులు తీసుకోవడానికైతే వెళ్లకుండా ఉండరు కదా ఆశ గారు. మళ్ళీ రైతులు రుణమాఫీ రుణం తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇన్ కేసు ఎలక్షన్స్ హామీలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అయినా హామీ పరంగా ఇవ్వచ్చు, అది సెకండరీ ప్రాసెస్. కానీ రైతులకు ఆ రుణాలు అనేది బ్యాంకులు అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ ఆశ గారు. దాన్ని మన పాలసీ మేకింగ్లో భాగంగా దాన్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పి ఉద్దేశంతోనే దాన్ని ఇంత అంటే డిలే మేము కావాలని చేసుకుంటూ రాలేదు. తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి, మీరు చూశారు కదా, మళ్ళీ అంటే నూట యాభై రోజుల వరకు మళ్ళీ డిస్టర్బెన్స్. ఎలక్షన్ రాగానే మేము కూడా దీన్ని డిలే చేసి దలుచుకోకుండా దాన్ని మళ్ళీ క్యాబినెట్ సమావేశాలు పెట్టి మళ్ళీ ఆగస్టు ఫిఫ్టీన్త్ అని చెప్పి ఒక టైం పెట్టుకుని ఉన్నాం.
సో ఇంకేంటి, ఇంకే అంశాలు చర్చించబోతున్నారు? ధాన్యం కొనుగోలు సంబంధించి ఏ విధంగా రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, నిరసన తెలియజేస్తున్నారు మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఈ రోజు క్యాబినెట్లో చర్చకొచ్చే అంశం ఉందా? ధాన్యం కొనుగోలు సంబంధించి కానీ ఇవన్నీ.
ఆశ గారు విషయం ఏంటంటే ధాన్యం కొనుగోలు ఎప్పుడైనా సరే గవర్నమెంట్ ఐకేపీ సెంటర్ల ద్వారా తీసుకుంటుందండి, ప్రొక్యూర్ చేసుకుంటుంది. సో ఐకేపీ సెంటర్లో కూడా కొంచెం లిమిట్ ఉంటుంది. ఎందుకంటే ఐకేపీ సెంటర్లో పనిచేసే వాళ్ళు మ్యాక్సిమం మహిళా మనులు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే అది ఒక ఒక స్కీమ్లో భాగంగా ఎంపవర్మెంట్లో భాగంగా చేసిన పని అది. సో కొంతమంది రైతులు ఎవరైతే కొంచెం లేట్గా పంటలు వేసుకున్నారో వారు తర్వాత అమ్మకానికి కొంచెం త్వరగా త్వరితగతిన పెట్టలేదు. సరే, అకాల వర్షాల వల్ల కొంచెం తడిసిపోయినాయి, ఋతుపవనాలు కూడా త్వరితగతిన వస్తున్నాయి. అయినా సరే గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అరవై వేల కోట్ల అరవై కోట్ల వరకు అరవై కోట్ల వరకు రిలీజ్ చేశారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా అది రైతులకు రావాల్సిన విషయం, దాన్ని మనం ఆపోద్దని చెప్పి అరవై కోట్లు రిలీజ్ చేసి ఈరోజు అది ఆల్రెడీ రిలీజ్ అయిపోయినాయి. ఇంతవరకు ఏది ఈ పంట ఇది నష్టపోయిన పరిహారం పరిహారం కింద పరిహారం కింద అరవై కోట్లు నష్టం అంటే వాళ్ళకి ఇచ్చేశారు.
దేనికి? ఏ ఓకే ఓకే ఓకే
మళ్ళీ ఈరోజు క్యాబినెట్ సమావేశంలో కూడా అంతవరకే ఉందా, ఇంకా మనం ఇంకా ఎక్స్ట్రాగా ఏదైనా చేయాల్సి ఉంటుందా?
ఎస్ ఆ రోజు ఏదైతే వడగండ్ల వర్షం కురిసినప్పుడు తడిసిపోయిన ధాన్యంగా నష్టపోయిన రైతులు కానీ నైరగేళ్ళు మంత్రి మాట్లాడారు, భరోసా ఇచ్చారు, కాదనట్లేదు. ఓకే
భరోసా ఆశ గారు భరోసా ఇవ్వడం మాత్రమే కాదు, మనీ కూడా అరవై అరవై కోట్లు ఏదైతే ఉందో అది విడతల వారీగా రిలీజ్ అవుతూనే ఉంది. ఈ రోజు కేబినెట్ సమావేశంలో కూడా సరే మనం అనుకున్నది అరవై వేలే అరవై అరవై కోట్లేనా లేకపోతే ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉందా అని చెప్పి మళ్ళీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంకా కొంత అమౌంట్ ఇచ్చే ఆస్కారం అయితే జరుగుతుంది. ఎక్కడ ఏ విషయంలోనైనా సరే రైతులని ఏదో ఎక్స్ ఏఈఓల ద్వారా రిపోర్ట్లు తీసుకొచ్చి మళ్ళీ జేబులో పెట్టుకొని మళ్ళీ వాళ్ళను చేయి చూపే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేయదండి.
ఓకే.